నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. చాలామంది తిరుమలకి వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకొని అలా వెళ్ళిపోతారు. ఇక్కడ తిరుమలలో తిరుపతిలో చాలా చూడవలసిన టెంపుల్స్ చాలా ఉన్నాయి. అవి ఒకసారి ఏంటో చెప్పుకుందాం. తిరుమలలో అయితే వరాహస్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, చక్రతీర్థం, శిలాతోరణం, బేడి ఆంజనేయ స్వామి మందిరము, ఆంజనేయ స్వామి మందిరము, లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవాలయం, జపాలి ఆంజనేయ స్వామి దేవాలయం, పాప వినాశనం, ఆకాశగంగా అన్నీ తిరుమలలో ఉంటే, ఇంకా తిరుపతిలో అయితే కపిల్ తీర్థం, గోవిందరాజస్వామి మందిరము, ఇస్కాన్ ఆలయం, తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానము, శ్రీ కల్పాంబిక నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయం, శివనాగేంద్ర స్వామి మందిరము, శ్రీ రాధాకృష్ణ మందిరము, శ్రీ సిద్ధిబుద్ధి వినాయక మందిరము, కోదండ రామాలయం. తిరుపతి పరిసర ప్రాంతాలలో తిరుపతి నుండి తిరుచానూరుకి ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు అలివేలు మంగమ్మ దేవాలయము, తిరుపతి నుండి వకులమాత ఆలయంకి ఎనిమిది పాయింట్ ఒకటి కిలోమీటర్లు, తిరుపతి నుండి శ్రీనివాసుడి మంగాపురం అది పది ఆరు కిలోమీటర్లు, తిరుపతి టు లలితాపీఠంకి పదకొండు కిలోమీటర్లు శ్రీనివాస్ దగ్గర మంగాపురం, తిరుపతి టు అగస్తీశ్వరాలయం పదకొండు పాయింట్ ఒక కిలోమీటరు, తిరుచానూరు తిరుపతి టు అప్పలాయగుంట పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు అభయ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుపతి నుండి గుడిమల్లం ముప్పై పాయింట్ నాలుగు కిలోమీటర్లు, తిరుపతి టు తొండమాన్పురం ముప్పై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు, కాళహస్తి దగ్గర శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి, తిరుపతి నుండి కాళహస్తికి ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్లు శ్రీ కాళక శ్రీ కాళహస్తీశ్వర మందిరం ఉన్నది. తిరుపతి టు అప్పలాయగుంట పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు అభయ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుపతి నుండి గుడిమల్లం ముప్పై పాయింట్ నాలుగు కిలోమీటర్లు, తిరుపతి టు తొండమాన్పురం ముప్పై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు. అలాగే కాళహస్తి దగ్గర శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుపతి నుండి కాళహస్తికి ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్లు శ్రీ కాళహస్తీశ్వర స్వామి మందిరము. తిరుపతి టు నారాయణవనం నలభై పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, తిరుపతి నుండి కాణిపాకంకి అరవై నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు, తిరుపతి టు వేదనారాయణ స్వామి దేవాలయం నాగలాపురం అరవై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, తిరుపతి నుండి అరకొండ డెబ్బై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు, తిరుపతి టు పల్లికొండేశ్వర స్వామి ఆలయం సురుటుపల్లి డెబ్బై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు. తిరుపతి నుండి తమిళనాడు తిరుపతి నుండి తిరుత్తని అరవై తొమ్మిది పాయింట్ మూడు కిలోమీటర్లు. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం తిరుపతి నుండి వేలూరు గోల్డెన్ టెంపుల్ శ్రీపురం నూట పదిహేను కిలోమీటర్లు. తిరుపతి నుండి కాంచీపురం నూట పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. విష్ణు కంచి, కామాక్షి, శివకంచి దేవాలయాలు. తిరుపతి నుంచి లోకల్ దేవాలయాలు చూడడానికి ఏపీఎస్ ఆర్టీసీ వారు ప్రత్యేక ప్యాకేజ్ కలదు. విష్ణు నివాసం మరియు శ్రీనివాసంలో ఉన్న కౌంటర్ నందు సంప్రదించండి. నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.